హోమానికి సమిధలుగా ఏ కర్ర వాడాలి? ఇది అనుమానమే కదా. ఎందుకని అంటే బయట మనకి అనేక రకాలైనటువంటి చెట్ల కర్రలు దొరుకుతూ ఉంటాయి. ఉదాహరణకి తుమ్మకర్ర, సరుగుడు, ఇలా అనేక రకాలైన కర్రలు దొరుకుతాయి. ఎక్కువగా దొరికే కర్రలు ఇవి. మరి ఈ కర్రలన్నీ హోమానికి మనం వాడచ్చా? వాడకూడదు. హోమానికి కొన్ని పవిత్రమైనటువంటి కర్రల్ని మాత్రమే, సమిధల్ని మాత్రమే చెప్పడం జరిగింది. పవిత్రమైనటువంటి కొన్ని సమిధలు మాత్రమే చెప్పారు. అవి ఏమిటి అంటే, రావి చెట్టు అని అంటాం మనం, అశ్వత్థ వృక్షం. అది పరమ పవిత్రమైనటువంటిది. దాన్ని నిస్సందేహంగా హోమం చేయటానికి వాడుకోవచ్చు రావి చెట్టు. ఆ తర్వాత మర్రి, వేప, జువ్వి, మారేడు, నేరేడు, దేవదారు, ఈ చె ఈ చెక్కలు కూడా మనం, ఈ కర్రలు కూడా హోమానికి వాడుకోవచ్చు. అయితే ఏ కర్ర ఏ హోమానికి వాడాలి అనేది కూడా అక్కడ కొన్నింటికి స్పెసిఫిక్గా వాళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. శాక్తేయ హోమాలు చేసేటప్పుడు రావి కర్ర, నేరేడు కర్ర, వేప కర్ర వాడటం బెటరు అని చెప్పాడు. అంటే ఎక్కువగా వాడవలసింది వేపకర్ర వాడుకోండి అన్నాడు శాక్తేయ హోమాలకి. కాకపోతే నేరేడు కూడా వాడండి అన్నాడు. ఇక వారాహి హోమం, వారాహీదేవికి హోమం చేసేటప్పుడు మర్రి చెట్టు యొక్క కర్రను వాడండి అన్నాడు, మర్రి. ఇక వీటిల్లో ఉన్నది మామిడి కర్ర ఒకటి, అలాగే మనకి రావి కర్ర ఒకటి. ఈ రెండు కూడా పరమ పవిత్రమైనటువంటి కర్రలు. ఏ రకమైన హోమానికైనా సరే వీటిని వాడవచ్చు. రావి కర్ర, మామిడి కర్ర శుభ్రంగా వాడుకోవచ్చు. అందుకే మీకు చూడండి, హోమానికి కర్ర కావాలి అంటే వాళ్ళు సెపరేట్గా తీసి పెట్టేస్తున్నారు ఇప్పుడు. సామాన్యంగా కాదు, మూడు ఖరీదు అమ్ముతున్నారు వాళ్ళు. రావి కర్ర కావాలి అంటే కిలో పది నుంచి పదిహేను రూపాయల దాకా ఉంది రావి కర్ర. సమిధలు దొరకడం చాలా ఇబ్బంది అవుతుంది.
అలా ఈ రావి కర్ర ఒకటి, మామిడి కర్ర ఒకటి, ఈ రెండు ఏ హోమానికైనా వాడుకోవచ్చును. తర్వాత దేవదారు, ఇది కూడా ఏ హోమానికైనా వాడచ్చు. కానీ దేవదారు కర్ర మనకి దొరకడం కష్టం అవుతుంది. ఈ పెట్టెలు తయారు చేస్తారు చూడండి, ఆ పెట్టెలు తయారు చేస్తే వచ్చేవంటి ఆ కర్రే తప్పించి ఇంకా మనకి ఎక్కడా దేవదారు అనేది దొరకదు. దేవదారు పెట్టెలు తయారు చేస్తాడు వాడు. వాళ్ళు దానికి ఆ ముక్కలు తీసేసుకోగా చిన్న చిన్న ముక్కలే దొరుకుతాయి మనకి, వాటి నిండా మేకులు ఉంటాయి. కాబట్టి దేవదారు కర్రని మనం హోమానికి వాడటం అనేది చాలా కష్టం అవుతుంది, దాని నిండా మేకులు ఉంటాయి. తర్వాత మనకి శత్రునాశనం కోసం ఏవైనా కనుక హోమం చేస్తున్నట్లయితే ముళ్ళకర్రని వాడాలి అన్నాడు. ముళ్ళకర్ర ఇది శత్రునాశనం కోసం వాడే కర్ర. అలాగే ఇప్పుడు మీకు భూతప్రేత పిశాచాలు, చేతబళ్ళు ఇలాంటి వాటి కోసం వాడే కర్ర ఏమిటి అంటే ఉత్తరేణి, ఉమ్మెత్త, ఇలాంటివి అనేక రకాలైన కర్రలు చెప్పడం జరిగింది. కాబట్టి ఈ కర్రలన్నీ కూడా మనం చాలా జాగ్రత్తగా చూసి అవి ఎక్కడ దొరుకుతాయో చూసుకుని వాటిని నమ్మకంగా తెచ్చుకోవాలి. మనకి తేలికైనటువంటి పని ఏమిటి అంటే మామిడి కర్ర తెచ్చుకోవటం. మామిడి కర్ర విస్తృతంగా దొరుకుతుంది, అందులో పెద్ద ఇబ్బంది అనేది ఉండదు. అవి తెచ్చుకుని మనం హోమం చేసుకోవచ్చు. దొరికితే రావి కర్ర కూడా మనం తెచ్చుకోవచ్చు. అయితే తుమ్మకర్ర, సరుగుడు ఇవి మాత్రం మనం హోమానికి వాడకూడదు. ఈ మాట గుర్తుపెట్టుకోవాలి. ఎక్కువగా మనం మామిడి కర్రతో హోమం చేయటమే శ్రేయస్కరం.